అన్న నమస్తే అన్న.
నమస్తే, ఎవరు?
అన్న నేను లింగస్వామి అన్న, News Line అన్న, News Line Telugu లింగస్వామి.
News Line Telugu.
చెప్పండి చెప్పండి.
రాత్రి శంకర్పై దాడి జరిగింది, మీకు తెలిసిందా అన్న?
అదే నేను ఇంతకుముందు చూసిన మార్నింగ్ న్యూస్ లో నేను కూడా చెప్పిన.
అన్న దీన్ని ఏ రకంగా చూడొచ్చు అన్న మనం?
నాకు తెలుసు.
రాష్ట్రంలో వరుసగా జర్నలిస్టులపై దాడులు జరుగుతున్నాయి అన్న, మీ కాడ నుంచి స్టార్ట్ అయినాయి అనుకుంటా, మీ దగ్గర మొన్ననే కదా ఎంత ముందుకు స్టార్ట్ అయినాయి, ఎలా చూస్తున్నారు దీన్ని?
అవును అవును. ఇది నిజంగా మాట్లాడుకోవాలంటే మనము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా జర్నలిస్టుల మీద ఇంత ఇంత అత్యంత పాశవికంగా ఎప్పుడు దాడి జరగాలి. దాంతో పాటు తెలంగాణ ఏర్పడిన తర్వాత కొందరు వ్యక్తిగత విద్వేషాలతో మాట్లాడితే కూడా దాడులు జరగలే గత ప్రభుత్వంలో.
గత ప్రభుత్వంలో, ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో,
మొన్న తెలంగాణ ప్రభుత్వం
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కావచ్చు, కేసీఆర్ ప్రభుత్వం ఏర్పడ్డాక కూడా కొందరు పేర్లు చెప్పుకోవచ్చు, మనం మాట్లాడుకోవచ్చు, కొంత పెద్ద స్థాయికి వెళ్ళింది కాబట్టి, రాజకీయంలో ఉన్నారు కాబట్టి.
తెలంగాణ ఏర్పడ్డది. అవును.
తీన్మార్ మల్లన్న లాంటి వ్యక్తులు వన్ సైడ్ గా టార్గెట్ చేసి ఓన్లీ కేసీఆర్ ఫ్యామిలీ మీద విద్వేషం కక్కినా కూడా తీన్మార్ మల్లన్న అనే వ్యక్తిని ఎప్పుడు ఫిజికల్ గా ఈ స్థాయిలో, శంకర్ స్థాయిలో ఎప్పుడు గాయపరచలేదు ఆయన.
అవును. అవును.
ఆయన అన్ని బూతులు తిట్టినా, అంత విద్వేషం కక్కినా, అంత అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడినా కూడా ఆయన మీద ఇంత కనీసం దాడి, భౌతిక దాడికి దిగలేదు.
వాడిన
అవును.
కానీ శంకర్ మీద జరిగినది అత్యంత పాశవికమైనది. నిజంగా నాకు కన్నీళ్ళు వచ్చినాయి. నేను మార్నింగ్ న్యూస్ లో కూడా అత్యంత నాకు చాలా బాధ అనిపించింది. అంటే ఎంత దూరం పోయింది 90 రోజుల్లో తెలంగాణ అనేది, దీన్ని బట్టి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకా ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే, శంకర్ కోడంగల్కు పోయి అక్కడ రైతుల భూములను ప్రభుత్వం లాక్కుంటుంది అనే విషయం ఆ రిపోర్టింగ్ చేసిన 2 రోజుల్లోనే ఈ దాడి జరగమనేది ఖచ్చితంగా ఇది రేవంత్ రెడ్డి సమక్షంలో రేవంత్ రెడ్డి స్వయంగా చేపించిన దాడి అనేది స్పష్టంగా ఇక్కడ తెలంగాణ ప్రజలకు అర్థమవుతుంది, అర్థం చేసుకోవాలి కూడా.
వీళ్ళు 6 అన్న ఆటోమేటిక్గా అర్థమవుతుంది అన్న ఇప్పుడు, ఎందుకంటే సీక్వెన్స్ జరుగుతుంది వరుసగా.
వరుసగా ఇప్పుడు మొదట నా మీద రోడ్డు మీదనే దాడి జరిగింది,
అవును. అవును, పట్టపగలు.
పట్టపగలు రోడ్డు మీదనే దాడి జరిగింది. నా మీద జరిగిన దాడికి వీడియోస్ ఉన్నాయి, సాక్షులు ఉన్నారు.
అవును.
ఇచ్చి పోలీస్ స్టేషన్ లో నెల రోజులైనా ఇంతవరకు దాని మీద విచారణ కానీ ఇంతవరకు వాడిని పట్టుకున్నది కానీ లేదు. ఇక ఇప్పుడు శంకర్ మీద జరిగింది అసలు తీవ్రమైన దాడి అది. ఇక అసలు అది దాన్ని మనుషులు అనే వాళ్ళు అసలు ఏ మనిషి కూడా దాన్ని అసలు హర్షించారు. దాన్ని పగదారుడైనా కూడా దాన్ని హర్షించడు.
మేము అన్న పొద్దునట్టు మేము వచ్చిన తర్వాత ఇక్కడ సరౌండింగ్లో సీసీ కెమెరా ఫుటేజ్ తీసినామన్నా.
వేరే షాప్ నుంచి తీస్తే ఎంత ఘోరం అంటే అన్న, 15 మంది చుట్టుముట్టి కింద పడేసి బూట్లు షూస్ వేసుకొని ఘోరాతి ఘోరంగా తంతురన్న. ఎంత అసలు మీరు ఆ విజువల్ చూస్తే పరిశాన్ అవుతారు. అది ప్లానింగా మర్డర్, అటెంప్ట్ మర్డరా అన్నది అసలు ఎంత క్లియర్గా అర్థమవుతుందంటే నిజంగా వాళ్ళు చంపనీకే వచ్చారన్న, ఏదో గొడవ పడి ఏదో బెదిరించిపోవాలని రాలేదు వాళ్ళు.
లేదు లేదు, వాళ్ళు ఒక ఆలోచనతోటి ఉన్నారు. ఫస్ట్ తెలంగాణలో బలంగా వినిపిస్తున్న గొంతు జర్నలిస్ట్ శంకర్,
ఎస్
చిలుక ప్రవీణ్.
అన్న.
వీళ్ళను భౌతికంగా దాడిలో దిగితే వీళ్ళు వెనక్కి తగ్గుతారు.
రెక్కి నిర్వహించిన వ్యక్తి. రెక్కి నిర్వహించిన వ్యక్తి.
వాళ్ళకి అర్థమైంది వీళ్ళు తెలంగాణకు చాలా మంది.
అన్న ఇప్పుడు మనకు లైవ్లో కూడా అంటే మన దగ్గరకు వచ్చి అంటే చుట్టుపక్కల వేరే షాపులు ఉంటాయి కదా, ఆ షాప్ దగ్గరకు వచ్చి మామూలుగా ఇక్కడ News Line Telugu ఆఫీస్ ఎక్కడ ఉంటుంది, జర్నలిస్ట్ శంకరు ఇక్కడ ఒక ఆఫీస్ ఉందంట కదా అని చెప్పేసి మనోడు ఎంక్వైరీ చేసిన ఒక అతన్ని కూడా ఫుటేజ్ మనకు వచ్చింది, అది కూడా ఉంది.
పేరు
ఓకే,
అంటే గత 10-15 రోజుల సంధి ఇది జరుగుతూనే ఉందన్నమాట నిఘా.
2 days back అది.
ఇది జరుగుతుంది. ఈ స్కెచ్ నిన్న నేను శంకర్కి ఒక కెమెరా పాడైందనే ఉద్దేశంతో నేను మార్నింగ్ కాల్ చేసిన, 10-10:30కి చేసిన.
అన్నా అన్నా
ఇదే విషయం పంచుకున్నాం మేము.
అన్నా
చాలా అత్యంత తీవ్రమైన ఆలోచనలు చేస్తాను వాళ్ళు, బట్ జాగ్రత్తగా ఉండవలసిన అవసరం కూడా మనకు ఉన్నది అని చెప్తే, మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా దాడి చేయాలనుకున్నప్పుడు వాళ్ళు మనం ఇంట్లో పడుకున్నా వచ్చి దాడి చేస్తారు.
అవును
కాకపోతే అది చేపించాలనుకుంటాను చూడు రేవంత్ రెడ్డి, ఆయన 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 ఆలోచన అనేది ఎంత దుర్మార్గమైన ఆలోచన అనేది మనం ప్రజల ముందు పెట్టాలి.
అన్న. ఓకే.
ఇంత దుర్మార్గమైన ఆలోచన.
21st రోజు
నేను మార్నింగ్ అన్నా, జర్నలిస్ట్ శంకర్కి ఒక కుటుంబం ఉన్నది,
మొన్న
మొన్న
తన వృత్తి అది. 10-12 సంవత్సరాలుగా ఆయన జర్నలిజంలో ఉన్నాడు.
21st
21st రోజు అన్న.
అన్న. అయితే అన్న ప్రవీణ్ అన్న, మనకి ఇప్పుడు ఇంకొక ఎవిడెన్స్ మనం ఇలాగ చెప్పినాం అన్న లైవ్లో, ఏమని రిక్కి నిర్వహించరు మన దగ్గర ఉన్నాయని చెప్పేసి చెప్పినాం. దానికి సంబంధించిన ఫుటేజ్ కూడా మనకు వచ్చిందన్న. ఎప్పుడు అనంటే 21 అంటే నిన్న 22 తారీఖు అన్న, నిన్న దాడికి ముందు ఒక రోజు ముందు అంటే ఎన్నడు 21 తారీఖు అంటే బుధవారం రోజు.
ఎస్,
బుధవారం రోజు ఉదయం 11:51 ఒక దగ్గరికి ఓ ఇద్దరు వ్యక్తులు పోయారన్న. పోయి అక్కడ ఎంక్వైరీ చేశారట. ఏమని, ఇక్కడ ఒక ఆఫీస్ ఉండాలి, యూట్యూబ్ ఛానల్ ఆఫీస్ ఉండాలి, శంకర్ ఆఫీస్ ఉంటుంది ఇక్కడ ఎక్కడని చెప్పేసి వాళ్ళు ఎంక్వైరీ చేశారు. ఎవరు ఎంక్వైరీ చేసారు కూడా మనకి అక్కడ మనం మార్నింగ్ పోయినప్పుడు ఆ మిత్రుడు కూడా చెప్పారు మనకి, అన్నా మొన్ననే వచ్చి
ఇప్పుడు లైవ్ స్క్రీన్ మీద చూపిస్తున్నాం అన్న ఆయనని.
అక్కడ చెప్పారు మనకి ఏంటంటే వాళ్ళు ఇట్లా వచ్చిర్రు అని చెప్పేసి తెలిసింది. దాన్ని బట్టి మనం ఫుటేజ్ తీసుకొచ్చామన్న. ఇగో ఇక్కడ ఉన్న వ్యక్తి మన స్క్రీన్ మీద చూసినామన్న, ఈ వ్యక్తే ఎక్కడైతే కనిపిస్తుంది ఈ వ్యక్తి, ఇక్కడ ఈ వ్యక్తి ఆయన అడిగిన క్వశ్చన్ చేసిన ఏమని, ఇక్కడ జర్నలిస్ట్ శంకర్ ఆఫీస్ ఉంటారు ఎక్కడ అని రిక్కి నిర్వహించింది. ఇక్కడికి ఒక దాడికి ఒక రోజు ముందు ఒక ఇద్దరు ఒక కార్లో వచ్చి ఇక్కడ తిరిగిరన్న. కార్ నెంబర్ కూడా మనం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. అది ఎవరు, ఈయన ఎవరు, ఈ కార్ ఎందుకు, ఈ శంకర్తో ఏం పని, ఈ కూడా ఒక్కొక్కటి మన వివరాలు తీసే ప్రయత్నం చేద్దామన్నా.
అది
వీళ్ళు కొత్తగా మళ్ళీ ఇంకో కథ లేను కదా, ఇద్దరు అమ్మాయిలనేదో అసభ్యంగా మాట్లాడింది, అది చాలా రాంగ్ గైడెన్స్ ఇస్తారు వాళ్ళు, రాంగ్ గా ప్రజలు తీసుకుపోవాలని చూస్తారు. దాన్ని ఇప్పుడు ఆదిలోనే తుంచేయండి మీరు,
అది కాదన్న, అసలు సంబంధం లేని విషయం అది. వాళ్ళు ఏదో కల్పితాలు ఏదో చేసుకుంటారు, కానీ ప్రధానంగా జరుగుతుంది ఏంటంటే అన్న, వీళ్ళు ప్లానింగ్ తోటి ఒక 15 మంది అన్న పోరలు, ఒక 15 మెంబర్సు.
దాన్ని ఆదిలోనే తుంచేయండి. ఎందుకంటే గత అది నేను చెప్పేది ఏంటంటే అబ్బాయిలు అంటే ఏజ్డ్ అబ్బాయిలు వచ్చిందా, ఇంకా వాళ్ళతోటి ఇంకెవరన్నా వచ్చిందా?
యూత్ కాంగ్రెస్ కార్యకర్తలాగా ఉన్నారు.
ఇంకా వాళ్ళే 15 మంది మొత్తం 25, 25, 20 ఇయర్స్ అంతే ఉంటాయి, 30 బిలో 20 అబోవ్.
అందరూ యూత్ అందరూ 20+
అంటే ఖచ్చితంగా ఇది రేవంత్ రెడ్డి అల్లరి మూకల దాడే ఇది.
ఏ బందోబస్తు అన్న, మంచిగా జీన్స్ ప్యాంటు, షర్టు, షూజు,
మీరు లైవ్ చూసి ఒకసారి అర్థమైందన్నా, మీరు గుర్తుపడుతూ చూడొచ్చు.
వాళ్ళ వీడియోలు చూస్తే మీరు పరిశాన్ అవుతారు.
దయచేసి ఆ వీడియోలు ఏమైనా ఉంటే నాకు కూడా పెట్టండి.
డెఫినెట్లీ
షూర్ అన్న,
ఇంకోటి ఏంటంటే
డెఫినెట్లీ
100%
దీన్ని నాకు శంకర్ V6 నుండి కూడా నాకు 10-12 సంవత్సరాలుగా పరిచయము.
అన్న.
అల్లరి చేష్టలు, ఈ అసభ్యకరమైన చేష్టలు చేస్తే ఈ మీడియాలో ఉండేటోళ్ళం కాదు మేము.
అన్న అన్న
ఆయన క్యారెక్టర్ని ఏదో హననం చేయాలని, ఆయన క్యారెక్టర్ని బదనం చేయాలని చూస్తాను.
కుర్రోళ్ళు వాళ్ళంతా మొహాలు చూడలేదు, లేక మొహాలు.
ఇప్పుడు శంకరన్న కారులో ముందుకు బయలుదేరుతున్నప్పుడు ముందు నుంచి ఒక వ్యక్తి వస్తే బండి వెహికల్ ఆగినప్పుడు విత్ ఇన్ మినిట్స్లో ఈ 15 మందికి ముందు నుంచి వచ్చిన వ్యక్తికి సంబంధం లేకుండా ఈ 15 మంది ముందు నుంచి వచ్చిన వ్యక్తి కలిసి కొట్టడానికి రీజన్ ఏంటంటారన్న?
కానీ ఇక 100% ఇదే పక్క ప్లాన్, పక్క ప్లాను.
వాళ్ళకి వీళ్ళకి సంబంధం కదా
ఇది గత 10-15 రోజులుగా జరుగుతున్నది.
అన్న.
దీంట్లో ఇద్దరు మంత్రుల హస్తం ఉన్నది. ఇప్పుడు మనం ఆ ఇద్దరు మంత్రులు అనడం సరికాదు, ఎందుకంటే విచారణలో తేలుతాయి ఇవన్నీ.
మన ఎడిటర్ శివ ఉంటాడన్న, ఎడిటర్ శివ వీళ్ళందరూ ఎందుకు ఇట్లా దాడి చేస్తున్నారని పరిశాన్ అయ్యి ఆ ఫోన్లో ఏదో రికార్డింగ్ చేద్దామని ప్లాన్ చేస్తే వాడిని గమనించి ఫోన్ లాక్కొని కింద బలగొట్టి మళ్ళీ అది పలిగినాక కూడా తీసుకొని మళ్ళీ బలగొట్టిండు.
ఆ మంత్రులు ఎవరనేది
అదేవిధంగా మళ్ళీ శంకరన్న దగ్గర ఉన్న 2 ఫోన్లు లాక్కపోయిండు.
వాళ్ళే గుంజుకపోయారు.
అవునన్నా,
ఇప్పుడు వాళ్ళ ఫేస్లు ఏమైనా ఐడెంటిఫై అయినాయా మరి?
అన్నీ సీసీటీవీ
వస్తున్నాయి అన్న, అన్ని సీసీ ఫుటేజ్లు వస్తున్నాయి. ఇంకో గంట గంటన్నరలో అవి కూడా వస్తాయన్న. Thank you అన్న.
కేసు పెట్టిందా?
కేసు
పెట్టినాం
ఫిర్యాదు చేసినట్టు.
దయచేసి మీరు ఎవ్వరు కూడా ఆందోళన చెందకండి.
అన్న. అన్న
100% మళ్ళా రెట్టించిన ఉత్సాహంతో శంకర్ రావాలి, ఇదే ప్రజా సమస్యల మీద కొట్లాడాలి, తెలంగాణ ప్రాంతం కోసం ఖచ్చితంగా నిలబడాలి. మనం నిలబడదాం కూడా, ఎందుకంటే
thank
ఖచ్చితంగా ఖచ్చితంగా.
ప్రజలు చూస్తాండ్రు, మన మీద విశ్వాసం ఉన్నది ప్రజలకు. వాళ్ళు కూడా మనకు అండగా ఉంటారు. వాళ్ళు చాలా రోజులుగా ఓన్లీ మన మీదనే విశ్వాసం పెట్టుకున్నారు.
అన్న
అవును
ఇన్ని రోజులు జర్నలిస్టులు ఇంతకాలము కాంగ్రెస్ ముసుగులో, బీజేపీ ముసుగులో కొందరు జర్నలిస్టులు ఏ పంతాలో పోయి అబద్ధాలు ప్రచారం చేసిండ్రు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఏ జర్నలిస్టులు వాస్తవాలు చూపెడతారనేది ప్రజలకు అర్థమైంది. అందులో జర్నలిస్టు శంకర్ గొంతు మొదటి స్థానంలో ఉంటది, చిలక ప్రవీణ్ రెండో స్థానంలో ఉంటాడు.
thank you అన్న. అన్న
నేను శంకర్కే మొదటి స్థానం ఎందుకు ఇస్తానా అంటే ఒకటే వాదం మీద నాకంటే ముందు నుండి ఉన్నాడు.
అన్న అన్న అన్న
ఒకటే వాదం మీద, ఒకటే లైన్ మీద ఈ తెలంగాణ ప్రాంతం కోసం ముందటి నుండి ఉన్నాడు కాబట్టి తప్పకుండా దానికి ఆయన అర్హుడు. తెలంగాణ ప్రజల ఆ గొంతుకను ఖచ్చితంగా కాపాడుకోవాలి. ఒకరికి ఒకరం సాయం అన్నట్టు తప్పకుండా సాటి జర్నలిస్ట్ గా నేను కూడా మళ్ళీ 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 శంకర్ మీద జరిగిన అత్యంత పాశవికమైన దాడి, ఆయన కుటుంబాన్ని భయపెట్టే దాడి ఇది, ఆయన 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 బిడ్డలకు, ఆయన కొడుకులకు ఆయన దూరం చేద్దామని చూసిన దాడి ఇది. ఇది ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వం కుట్రపూరితంగా ఇద్దరు ముగ్గురు మంత్రులు ప్లాన్ చేసుకొని చంపాలని చూసిన దాడి అని మరొక్కసారి నేను చెప్తూ తెలంగాణ ప్రజలందరికీ చేతులెత్తి మొక్కుతున్నా, శంకర్ లాంటి గొంతుల్ని, నాలాంటి గొంతుల్ని, ఇంకా తెలంగాణ ప్రాంతం కోసం మాట్లాడిన ప్రతి ఒక్క గొంతుని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ప్రజల మీద ఉన్నదని మరొక్కసారి తెలియజేస్తున్నా. ఎవ్వరు కూడా భయపడొద్దు అని కూడా నేను ఈ సందర్భంగా చెప్తున్నాను.
ఓకే, thank you అన్న.
Thank you, thank you brother.
Thank you అన్న.
ఇందాక మనం చెప్పినాం కదా ఫ్రెండ్స్, ఏమని ఇది ప్రీ ప్లాన్డ్గా హత్యాయత్నం చెప్పినాం. దానికి సంబంధించి ఎవిడెన్స్ చూపిస్తామని చెప్పినాం, తీసుకొచ్చినాం, చూపిస్తాం. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు రిక్కి నిర్వహించారు. ఎప్పుడు? నిన్న రాత్రి జరిగింది, బుధవారం రోజు. బుధవారం రోజు కొంతమంది వచ్చి ఒక కార్లలో వచ్చి ఒక్కొక్కరు ఒక గ్యాంగ్ ఒక సైడ్ వెళ్ళి ఇక్కడ జర్నలిస్ట్ శంకర్ ఆఫీస్ ఉంటుందంట, ఎక్కడ ఇక్కడనే ఉంటుందంటగా అని ఎంక్వైరీ చేశారు. ఎందుకు మీకు ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఏముంది? మీకు ఎందుకు అవసరం? ఎవరుంటే డైరెక్ట్ ఫోన్ చేయొచ్చు, మీ దగ్గర అందరి దగ్గర సార్ నెంబర్ ఉంటుంది. ఎంతో మంది ఫోన్ చేసి అంటారు,
యూట్యూబ్లో కూడా పెట్టినాం కదా, మన ఛానల్లో కూడా పెట్టినాం.
పెట్టిన బెదిరిస్తారు, చంపుతామంటారు, కొడతామంటారు, ఎంతో మంది చేసారు. మీకు అలా ఉంటే అట్లా చేయొచ్చు. మీరు లేకపోయి ఉంటే, మీకు ఆ ఉద్దేశం లేకపోయి ఉంటే, ఏది చంపాలని ఉద్దేశం లేకపోయి ఉంటే, దాడి చేయాలని ఉద్దేశం లేకపోయి ఉంటే మీరు ఆఫీస్ గురించి ఎంక్వైరీ చేయాల్సిన అవసరం మీకు ఏముంది? అది చేసే ఇందాక మేము ఆ విజువల్స్ కూడా ఉన్నాయి, ఆ ఫోటో ఉంది, ఆ వ్యక్తి ఎవరు ఏందని కూడా మనకు చూపిస్తాం.
ఆ ఎంక్వైరీ చేసిన నెక్స్ట్ డేనే అటాక్ ఎందుకు జరిగింది?
నెక్స్ట్ డే తెల్లారే, ఇది ఉదయం 11 గంటల ప్రాంతాన వీళ్ళు బుధవారం 11 గంటల ప్రాంతాన ఎంక్వైరీ చేశారు. ఏడ ఉంటాడు, ఎక్కడ ఉంటాడు, ఎన్ని గంటలకు బయటికి వెళ్తాడని బుధవారం ఎంక్వైరీ చేసుకోరు. గురువారం అదే రావచ్చు, రాత్రి 11 గంటలకు అటాక్. అంటే కరెక్ట్ 36 గంటల్లోనే వాళ్ళు ప్లాన్ చేసేసి అటాక్ చేసేసారు. ఇది ఈయన క్లోజప్ చేస్తారు. ఈ వ్యక్తి ఈడ ఎంక్వైరీ చేసాడు. ఏమని? జర్నలిస్ట్ శంకర్ ఆఫీస్ ఇక్కడనే ఉంటుందంట, తెలుసా మీకేమన్నా, అడ్రస్ చెప్పండి అని ఈయన ఈ వ్యక్తి అయితే ఎవరైతుర్రో ఈ వ్యక్తి ఎంక్వైరీ చేసాడు. ఇతనికి ఏం అవసరం, జర్నలిస్ట్ శంకర్తో ఏం అవసరం, అసలు ఇంతకీ ఈయన ఎవరు?